రానున్న సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈరోజు మీ అందరినీ కూడా కార్పొరేషన్గా మారుస్తూ, ముందు 5 కార్పొరేటర్లుగా ఉన్న రాజేందర్ నియోజకవర్గాన్ని ఈరోజు 17 కార్పొరేటర్లుగా చేస్తూ, దీని వివిధ జోన్లలో వివిధ కార్పొరేషన్లో ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు మనం పత్రికల ద్వారా, టీవీ సమాచారాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఏ ప్రాంతమైనా మనము ముందుకు పోవాలని కోరుకుంటాం. ఎవరైనా కూడా జీవితంలో మనం ముందుకు పోవాలని కోరుకుంటాం, కానీ వెనక్కి రావాలని ఎవరు కోరుకోం. ఇది ఎందుకు చెప్తున్నానంటే, గత 2-3 రోజుల నుంచి మనకు వస్తున్న సమాచారం ఏమనగా, ఈ మొత్తం 300 కార్పొరేటర్లు అయితే హైదరాబాద్లో చేసినారో దాన్ని హైదరాబాద్ కార్పొరేషన్గా ఒక కార్పొరేషను, సైబరాబాద్ కార్పొరేషన్గా ఒక కార్పొరేషను, మేడ్చల్ మల్కాజ్గిరి కార్పొరేషన్గా ఇంకో కార్పొరేషన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు, అటు దిక్కు అడుగులు వేస్తున్నట్టు మనకు వస్తున్న సమాచారం. ఇప్పుడు మనకు వచ్చిన అభ్యంతరం ఏంది? మనం ఇటు పెట్టి సమాచారాన్ని ప్రభుత్వానికి, ప్రభుత్వంలో పెద్దలకి, ముఖ్యంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ఎవరైతే ఇప్పుడు దుబాయ్లో ఉన్నారో వారికి కూడా, చాలా దూరంలో ఉన్నారు కాబట్టి సమాచారం చాలా గట్టిగా చెప్పాల్సి వస్తుంది కాబట్టి, దుబాయ్లో ఎవరైతే ఎమ్మెల్యే గారు ఈరోజు ఉన్నారో వారికి కూడా సమాచారం చేరవేయాలా, ఆయన కూడా ప్రయత్నం చేయాలా అనే ఒక కోరికతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు వస్తున్న సమాచారం మేరకు ఏంటంటే, మన రాజేందర్ సర్కిల్ ఏదైతే ఉన్నదో, మన రాజేందర్ సర్కిల్ మరి శంషాబాద్ సర్కిల్ని హైదరాబాద్ కార్పొరేషన్లో వేయాలని, అటు నార్సింగ్ బండ్లగూడ నార్సింగ్ మున్సిపాలిటీలను ఇప్పుడైతే శేరిలింగంపల్లి జోన్లు వేసినారో అది సైబరాబాద్ జోన్లకు తీసుకుపోయి వేయాలి, సైబరాబాద్ కార్పొరేషన్లో వేయాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు మనకు తెలుస్తున్నది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మేము ఓల్డ్ సిటీకి పోవడానికి వ్యతిరేకమని కాదు, కానీ అక్కడ ఒక రాజకీయ పార్టీది ఒక ఒత్తిడి ఉంటుంది. రేపు కార్పొరేటర్లు దాదాపు 150 కార్పొరేటర్లు 80-90 కార్పొరేటర్లు గెలిచే అవకాశం ఈరోజు ప్రభుత్వం ఆ మజ్లిస్ పార్టీకి కల్పించడం జరిగింది. రేపు ఒకవేళ మన ప్రాంతం కూడా హైదరాబాద్ కార్పొరేషన్లు ఇట్లా కలిస్తే అక్కడ ముమ్మాటికి ఎప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా ఒకటే పార్టీ ఆధిపత్యం, ఒకే వర్గం ఒక ఆధిపత్యం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కలెక్ట్ చేసిన ట్యాక్సెస్ అన్నీ కూడా ఒకవేళ మన ప్రాంతం నుంచి మేయర్ రాకపోతే వాళ్ళ ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళ ప్రాంతానికి డబ్బులు పెట్టుకునే ఒక ఆస్కారం ఉంటుంది, మన ప్రాంతంలో ఉండదు. కాబట్టి హైదరాబాద్ కార్పొరేషన్లో రాజేందర్ సర్కిల్ని, శంషాబాద్ సర్కిల్ని కలపడం మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క రెండు జోన్లను కూడా సైబరాబాద్ ప్రాంతంలో కలపాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే గారిని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క ఉద్యమానికే కానీ లేదా మేము చెప్తున్న కోరికే కానీ ప్రభుత్వం వరకు తీసుకుపోవాలని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా కోరుకుంటున్నాము. మేము వెనకపోవడానికి తయారుగా లేము. మా యొక్క కార్పొరేషన్ని సైబరాబాద్ కార్పొరేషన్ని కలపాలా. ఇప్పుడు నిన్న మొన్న మన సమాచారం కూడా చూస్తున్నాం, పోలీస్ ఏదైతే పోలీస్ స్టేషన్లో మనకు ముందు మనకు సర్కిల్స్ ఉండే, ఏసీపీ ఆఫీసులు ఉండేనో అవి ముందు మనకు సైబరాబాద్కు ఉండే. ఇదన్నిటిని కూడా తీసుకుపోయి హైదరాబాద్. అసలు రంగారెడ్డి ఇంకొక జిల్లా ఉన్నదా? రేపు దీనికి భవిష్యత్తు ఉంటుందా? ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు నిజానికి ఒక సమస్య వస్తే ఎవరితో మాట్లాడాలి? కేసీఆర్ గారు జిల్లాలు చిన్నగా చేసి అన్ని కలెక్టరేట్లని కమిషనరేట్లని అన్ని ఒక దగ్గర పెట్టి ఎవరికైనా సమస్య వస్తే ఒకటే దగ్గరికి పోయి సమస్య తీర్చుకునే ఒక ప్రయత్నం కేసీఆర్ గారు చేసి, ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గం ఈరోజు ఒకసారి ఉదాహరణ చూసుకుంటే మున్సిపల్ కార్పొరేషన్లు 2, జోన్లు 3, పోలీస్ కమిషనరేట్లు ఇక్కడ మనం ఈ ప్రాంతం హైదరాబాద్ పోతుంది, ఆ ప్రాంతం సైబరాబాద్ పోతుంది, అటు శంషాబాద్ ఏమో అది రాచకొండ సైడో లేదా ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ అని ఏదో ఏర్పాటు చేస్తున్నారని ఈరోజు సమాచారం వస్తున్నది. సో ఒక్కటే నియోజకవర్గం 3 భాగాలు, 3 3 ప్రాంతాలు, ఎట్లా రేపు సమస్య వస్తే ఎక్కడికి పోవాలి? ఎవరైనా వ్యక్తికి ఒక సమస్య వస్తే, కష్టం వస్తే ఒకటే దగ్గరకు పోయి తీర్చుకోవాలనే ఒక ప్రయత్నం చేస్తాం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుంది? రాజేంద్ర నియోజకవర్గాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తూ రంగారెడ్డి జిల్లాని అస్తిత్వం లేకుండా చేసి ప్రజా సమస్యలు ఇట్లా నిజంగా వస్తే, కష్టం వస్తే ఎక్కడికి పోవాలి అర్థం కాని ఒక పరిస్థితిలో ఈరోజు నియోజకవర్గాన్ని మల్లకల్లోలం చేసి ఒక అయోమయ పరిస్థితులు తీసుకురావడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా మేము ముమ్మాటికి పోరాటం చేస్తాం. మన శంషాబాద్ జోన్ కావాలని ఎట్లయితే మేము పోరాటం చేసి నెట్టుకొని వచ్చినామో, ఈ రోజు కూడా రాజేంద్ర నియోజకవర్గాన్ని ముక్కలు చెక్కలుగా చేయడానికి వీల్లేదు. దీని ముమ్మాటికి ప్రాంతం అన్నింటినీ కూడా ఒకటే పోలీస్ కమిషనరేట్కి, ఒకటే కార్పొరేషన్, అది కూడా సైబరాబాద్ కార్పొరేషన్లో వేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరన్నా ఎమ్మెల్యే గారు అధికార పార్టీలకు పోయినప్పుడు మనం ఏం కోరుకుంటాం? మన యొక్క వాణి గట్టిగా వినిపిస్తాడు. అధికార పార్టీలకు పోతే నిజంగా కూడా స్థానిక ఎమ్మెల్యే ప్రతిపక్షంలో నుండి ఏం చేస్తాడు? అధికార పార్టీలకు పోతే నిజానికి ప్రాంతంగా మంచిగా అవుతుంది కదా, తద్వారా మనం మంచి చేయించుకోవచ్చు కదా అని ఎవరైనా కోరుకుంటారు. అదేందో విచిత్రం నాకు అర్థం కాదు ఏంటంటే, ప్రకాష్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీలోకి పోయినప్పటి నుంచి ప్రాంతానికి నష్టమే జరుగుతుంది, లాభం లేదు. నేను చాలాసార్లు చెప్పిన, ఆయన కాంగ్రెస్ పార్టీలోకి పోగానే మన ప్రాంతానికి ఏదైతే ఆయుపట్టు ఉండేదో మెట్రో లైన్ అనేది అది క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, మెట్రో లైన్ మన నియోజకవర్గం నడిబొడ్డు నుంచి పోయేది, మన ప్రాంతానికి లాభమయ్యేది మెట్రోని క్యాన్సిల్ చేసిన దానికి పునరాలోచించండి అని చెప్పి ఇన్నిసార్లు మనం మొత్తుకుంటున్నా కూడా ప్రకాష్ గౌడ్ గారు చీమగుట్టినట్టు లేదు. అసెంబ్లీ సెషన్లు 2-3 అయిపోయినా ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి గారికి లేదా ప్రభుత్వానికి విన్నపించుకున్నాడు ఆయన కనిపిస్తలేదు. ఈ రోజు మన ప్రాంతం ఇప్పుడు మళ్ళీ కార్పొరేషన్ విషయంలో, అరే శంషాబాద్ ఒక జోన్ అయింది, రాజేందర్ శేరిలింగంపల్లి ఒక జోన్ అయింది, ఇదంతా కూడా కలిపి ఒకటే ఒక సర్కిల్ చేసింటే ఎంత బాగుంటుంది. రాజేందర్ సర్కిల్ అని చేసింటే మన ఆఫీస్ కూడా ఇక్కడే ఉండేది కదా. ఇంకో విచిత్రమైన విషయం ఒకసారి ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు రాజేంద్రనగర్ ప్రాంతానికి మన సర్కిల్కి ఏమన్నా ఒక్క లాభం జరిగిందా? మనకున్న డిగ్రీ కాలేజీని తీసుకుపోయి ఇంకో ప్రాంతానికి తీసుకుపోతారు. మన దగ్గర ఉన్న హెడ్ ఆఫీసులు అన్నీ మన రాజేందర్లో ఉన్న హెడ్ ఆఫీసులు అన్నీ కూడా షిఫ్ట్ చేస్తున్నారు. ఆ EIPLI కానీ మిగతా విషయాలు ఒక వ్యక్తిని మన ప్రాంతం నుంచి 4 సార్లు గెలిచిన సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు కదా, ఎందుకు అధికార పార్టీలోకి పోయినారంటే ఇగో ఇట్లాంటి బేరసారాలు చేయడానికే కదా అధికార పార్టీలోకి పోయేది. ఎందుకు పోతాం అధికార పార్టీలకు? ముఖ్యమంత్రికో లేదా అధికార పక్షానికి దగ్గరుండి పనిచేయడానికే కదా. ఈరోజు దగ్గరుండి పనిచేస్తున్నారు కదా. మేము ఇది వ్యతిరేకిస్తున్నాం. లేదు మీకు సాహిత్యంగా కనిపిస్తే, ఇది కరెక్టే అని మీకు అనిపిస్తే ప్రకాష్ గౌడ్ గారు బయటకు వచ్చి మీరు చెప్పొచ్చు కూడా, నాకు ఇది కరెక్టే అనిపిస్తుంది, నేను అనవసరంగా చేస్తున్నాను కూడా, అది కూడా చెప్పొచ్చు. దాంట్లో కూడా మేము అభ్యంతరం లేదు. ఎందుకంటే మీ ఒపీనియన్ అనేది ప్రజలు కూడా తెలియాలి కదా. హైదరాబాద్ కార్పొరేషన్లో కలవడం నేను వ్యతిరేకించట్లేదు. లేదు మా కమిషనరేట్లని మూడు ముక్కలు చేయడం నేను వ్యతిరేకిస్తలేదు. నియోజకవర్గాన్ని ముక్కలు చెక్కలుగా చేయడం నేను వ్యతిరేకిస్తాం లేదని ఒకవేళ ప్రకాష్ గౌడ్ గారు చెప్తే మేము దాన్ని ఎలా రెసిప్రొకేట్ చేయాలి, దాన్ని ఎట్లా ఉద్యమించాలని మేము తర్వాత నిర్ణయం చేసుకుంటాం. Thank you.